Hello everyone, welcome to Keerthi's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా అందరికీ ఫేవరెట్ అయిన చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. అండ్ చాలా సింపుల్గా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇంకా లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కావాల్సిన పదార్థాలు కేజీ చికెన్, 3 మిర్చి, 2 ఆనియన్స్, కొంచెం జీడిపప్పు, ధనియాల పౌడర్, చిల్లీ పౌడర్, గరం మసాలా, అల్లం చిన్నులపాయ పేస్ట్, బిర్యానీ మసాలా, ఒక కప్పు పెరుగు, సాల్ట్, పసుపు. అండ్ ఇప్పుడు ముందుగా తీసుకున్న ఉల్లిపాయలు అండ్ మిర్చిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా అయితే మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ దమ్కి ఎలా మ్యారినేట్ చేయాలో చికెన్ని చూసేద్దాం. ముందుగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న చికెన్లో 2 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, 2 టేబుల్ స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్, 4 స్పూన్స్ ఆఫ్ పెరుగు అండ్ కొంచెం పుదీనా వేసి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టుకోండి. ఇంకా ఎక్కువ టైం ఉంటే కనుక ఒక 1 అవర్ దాకా అయితే అలా పక్కన పెట్టుకుంటే కనుక అదంతా కూడా మంచిగా అయితే చికెన్కి పట్టి బాగా అయితే గ్రేవీగా ఇలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందో. అండ్ కొంచెం పుదీనాని అండ్ కొత్తిమీరని కూడా కట్ చేసేసుకొని బిర్యానీ కోసం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకున్నా. ఈ రైస్ని అంతా కూడా బాగా కడిగేసుకొని దీనిలోనే ఎసురు పోసుకొని నేను నానబెట్టేసుకొని పెట్టుకుంటున్నా. అంటే 3 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 4.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే పడుతుంది. సో దాన్ని బట్టి మీరు తీసుకున్న రైస్ క్వాంటిటీ బట్టి అయితే మీరు ఎసురు పోసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక డేక్షా పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యిని యాడ్ చేసి దానిలోనే 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసి దానిలోనే బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం ఇలా బ్రౌనిష్గా వచ్చినప్పుడు దానిలోని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసి అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు
కొంచెం జీడిపప్పుని కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి.
కొంచెం షాజీరాని కూడా వేసేసుకొని మిక్స్ చేసుకొని దానిలోనే ముందుగా మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసేసుకొని మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఒక 10 మినిట్స్ అంతా కూడా కుక్ అయితే మనకి చికెన్లో వాటర్ అంతా కూడా వచ్చేసి ఇట్లా అయితే బాగా వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న రైస్లో ఎసురు నేను ముందే పోసుకొని పక్కన పెట్టేసుకున్నా కదా, అదంతా కూడా ఇప్పుడు దీంట్లో అయితే వేసేసుకుంటున్నా. ఇదంతా కూడా వేసిన తర్వాత దీంట్లోనే కొంచెం పుదీనాని అండ్ కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని దాంట్లోనే ఉప్పునైతే వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్ మ్యారినేట్ చేసినప్పుడు దాంట్లో ఆల్రెడీ మనం ఉప్పునైతే వేసాం కాబట్టి దీంట్లో అయితే నేను కల్లుప్పునైతే యాడ్ చేసుకున్నాను. సో ఇలా కల్లుప్పునంతా కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కూడా బాగా అయితే మిక్స్ చేసి లిడ్తో కవర్ చేసేసుకొని బాగా రైస్ని ఉడికించుకోవాలి. రైస్ అనేది కూడా ఈజీగా అయితే బ్రేక్ అవ్వాలి, మంచిగా కుక్ అయ్యేలాగా చూడండి. సిమ్లో పెట్టి అయితే రైస్ ఉడికేటప్పుడు ఉడికించండి, మరి హై ఫ్లేమ్లో పెడితే కనుక అడుగంతా కూడా మాడిపోతుంది. సో ఇలా రైస్ చూడండి నాకు ఎంత బాగా అయితే ఉడికిందో చూడండి, ఎంత పర్ఫెక్ట్గా పీస్ కూడా అనమాట కట్ చేస్తే చాలా ఈజీగా అయితే బ్రేక్ అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా అండ్ సూపర్గా అయితే ఉంది. అండ్ రైస్ కూడా పర్ఫెక్ట్గా ఎటువంటి ఎసురు ఎక్కువ అవ్వకుండా బాగా అయితే కుక్ అయింది. అండ్ వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటుంటే అదిరిపోయింది అండ్ చాలా సూపర్గా అయితే ఉంది. ఒక్కసారి ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇంకా లేట్ చేయకుండా మీరు ట్రై చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసేయండి. అండ్ దీనిలోకి నేను చికెన్ కర్రీ అండ్ రైతా అయితే వేసుకొని తింటున్నా. అండ్ ఆల్రెడీ చికెన్ కర్రీ అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను, ఆ వీడియో కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తా, వెళ్ళి చెక్ it out చేసేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేసేయండి.